అవని తాను గెలిచిన కథ. ఒక చిన్న పట్టణంలో అవని అనే బాలిక ఉండేది. చిన్నప్పుడే తండ్రిని కోల్పోయింది. తల్లి అనారోగ్యంతో పడుతుండగా తన చదువు, ఇంటి బాధ్యతలు అన్నీ ఆమె భుజాలపైకి వచ్చాయి. తనకున్న కల మాత్రం ఒకటే, డాక్టర్ కావాలి. ఎందుకంటే తన తల్లిని ఎంతగానో బాధించిన ఆ జబ్బును ప్రపంచం నుంచి తీసేయాలి అనేది ఆమె ఆశయం. సాయంత్రం స్కూల్కి వెళ్లేది, ఉదయం టిఫిన్లు అమ్మేది. రాత్రిళ్లు నిద్రమరిచి పుస్తకాలు చదివేది. తోటివారు ఆమెను అభాసపరిచినా, నువ్వంటే ఏమవుతావు అని కించపరిచినా ఆమె గుండె ఒక్కసారి కూడా నలిగిపోలేదు. ఒకరోజు ఆమె నీట్ పరీక్షలో టాప్ చేసింది. స్కాలర్షిప్ వచ్చి మంచి కాలేజీలో చేరింది. 4 సంవత్సరాల తర్వాత అదే పల్లెటూర్లో తన తల్లిని తనే చికిత్స చేసిన మొదటి డాక్టర్ అయ్యింది. ఇది గెలుపు కాదు. ఇది ఒక అమ్మాయిలు కూడా తమ కలలను సాధించగలరన్న నమ్మకానికి నిలువెత్తు నిదర్శనం.